రేషన్ బియ్యం అక్రమ రవాణాను ఎంత అరికట్టాలన్నా ఏదో పక్క నుంచి అయితే మాత్రం అక్రమ రవాణా అయితే కొనసాగిపోతుంది. దాన్ని అరికట్టడం సాధ్యం కావట్లేదు. అయితే ఇప్పుడు ఏం జరిగింది, తాజాగా విశాఖ ఎయిర్పోర్ట్లో విదేశాలకు పంపిణీ చేసేందుకు సిద్ధంగా పెట్టుకున్న 473 టన్నుల పీడిఎస్ బియ్యాన్ని అధికారులు స్వాధీనం చేసుకున్నారట. ఛత్తీస్గఢ్ నుంచి విదేశాలకు తరలించేందుకు పోర్టుకు తీసుకొచ్చారట. విశాఖ పోర్టుకు 473 టన్నుల బియ్యాన్ని పౌర సరఫరాల శాఖ అధికారులు పట్టుకున్నారట. దాదాపుగా పోర్టు పరిధిలో గల పలు కంటైనర్లను సోదా చేసి ఈ బియ్యాన్ని పట్టుకున్నట్లు జిల్లా joint collector K Mayur Ashok వివరించారు. అయితే ఇవి పీడిఎస్ బియ్యంగా అనుమానిస్తున్నారట. నమూనాలను తీసుకొని ల్యాబ్కు పంపించారట. జాయింట్ కలెక్టర్ తెలిపిన వివరాల ప్రకారం రేషన్ బియ్యాన్ని కొందరు విశాఖ పోర్టు ద్వారా విదేశాలకు తరలిస్తున్నట్లు వచ్చిన సమాచారం మేరకు పౌర సరఫరాల శాఖను అప్రమత్తం చేశాం. చినములగాడిలోని శ్రావణి షిప్పింగ్ సర్వీసెస్ గోదాములను ఒక బృందం తనిఖీ చేయగా అదానీ ఎక్స్పోర్ట్ సంస్థకు చెందిన 115 టన్నుల బియ్యం, మరొక లారీలో సింగపూర్ ఎంటర్ప్రైజెస్కు చెందిన 35 టన్నుల బియ్యం లభించాయట. మరో బృందం షీలానగర్ సమీపాన గల gateway eastern India private limited గోదాం తనిఖీ చేసి నాగ్పూర్కు చెందిన ఎస్ శ్రీరామ ఫుడ్ ఇండస్ట్రీకి చెందిన 6 కంటైనర్లో నిల్వ చేసిన 156 టన్నుల బియ్యాన్ని పట్టుకున్నారట. అక్కడే లారీల్లో మరొక 167 టన్నుల బియ్యం కూడా స్వాధీనం చేసుకున్నారట. అంటే మొత్తానికి ఓకే, ఇది ఎక్కడి నుంచి వచ్చిన బియ్యం ఏదైనా రేషన్ బియ్యం అక్రమ రవాణా అనేది అరికట్టలేకపోతున్నారు. ఎన్ని రకాలుగా చేసినా అది సాధ్యం కావట్లేదు. అందుకే ఎంత పకడ్బందీగా ఏర్పాట్లు చేసినా ఏదో రకంగా రేషన్ బియ్యం అయితే తరలి వెళ్ళిపోతున్నాయి.